పులి భూలోక రెడ్డి గారు పదిహేడవ వర్ధంతి సందర్భంగా వాళ్ళ కుమారుడైనటువంటి పులి రమణారెడ్డి గారు, అలాగే స్థానిక కార్పొరేటర్ వాళ్ళ కోడలు గారు అయినటువంటి లక్ష్మీబాయి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి ముఖ్య అతిథిగా మన మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు నాగిరెడ్డి గారు రావడం జరిగింది. కార్పొరేటర్ కూడా రావడం జరిగిందండి. పులి భూలోక రెడ్డి గారి కోసం మనం మాట్లాడుకుంటే వారు నిర్వాసితుల కోసం అనేక పోరాటాలు చేశారు. ఈరోజు నిర్వాసితులకి అక్కడ ఉద్యోగం కోట రావడం వల్ల కావచ్చు, వారికి కావాల్సినటువంటి న్యాయం, జరగాల్సినటువంటి న్యాయం పట్ల వాటి పట్ల ఆయన పోరాటం చేయడం వల్లే చాలా మందికి న్యాయం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. కనుక ఆ స్ఫూర్తిని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. నిర్వాసితుల పట్ల వాళ్ళ న్యాయం జరిగే వరకు కూడా ఇప్పుడున్నటువంటి నాయకత్వం ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో పోరాటం చేయాలి, లేకపోతే అవన్నీ కూడా కనుమరుగైపోతుంటాయి. ఒకప్పుడు ఒకటి ఒక ఏదైతే ప్రభుత్వాలు మాటలు ఇస్తాయో ఆ మాటలు నించోబెట్టుకోవడానికి కోసం నాయకత్వం రావాలి. కనుక ఇలాంటి వాళ్ళు స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆయనకి ఆత్మకు శాంతి కలగాలని, ఆ కుటుంబానికి మనోధైర్యం ప్రసాదించాలని చెప్పేసి భగవంతుడు.
పది పదిహేడవ వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు, అలాగే టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, కార్పొరేటర్లకి, వచ్చినటువంటి సోదరులందరికీ పేరు పేరున ముందుగా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరచుకుంటూ, కారణజన్ముడు భూలోకరెడ్డి అతనికి ఎమ్మెల్యే యోగం ఉన్నప్పటికీ నిర్వాసితుల గురించి త్యాగం చేశాడు. ఎంచేతంటే అన్ని పార్టీల దగ్గరికి వెళ్ళాలంటే ఓ పార్టీకి ముద్రపడకూడదని, నిర్వాసితులకి న్యాయం జరిగితే అదే నాకు ఎమ్మెల్యే పదవి కన్నా మంత్రి పదవి కన్నా గొప్పని సుమారు నలభై సంవత్సరాలు నిర్వాసితుల గురించి కృషి చేసినటువంటి నాయకుడు. ఆ నాయకుడు కృషి ఫలితమే ఈనాడు చాలా మందికి ఉద్యోగాలు వచ్చి హ్యాపీగా ఉన్నారంటే వాళ్ళందరికీ వాళ్ళందరికీ వాళ్ళ అంతరాత్మ చెక్ చేసుకుంటే వాళ్ళకే తెలుస్తుంది. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి కూడా ఫోటోలు తీయించేసి ఆరు నెంబర్లు తెచ్చినటువంటి ఘనత ఏదైనా ఉన్నదంటే అది భూలోకరెడ్డి గారికే దక్కుతుంది. అలాంటి సేవలు చేయనందుకు అందరికీ సాధ్యం కాదు. తన రాజకీయాన్ని కూడా పణంగా పెట్టి నిర్వాసితుల గురించి సేవ చేశాడు కనుక ఈనాడు నిర్వాసితుల గుండెల్లో భూలోకరెడ్డి గారికి చిరస్థాయికి ఒక స్థానం అనేది ఏర్పడ్డది. మరి అలాంటి ఉక్కు పరిశ్రమ గోడ రానందుకు మరి కృషి చేసినటువంటి నాయకుడు. నిర్వాసితులందరూ కూడా మరి ఇల్లు భూములు పన్నెండు వందల డెబ్బై రూపాయలకి ఎకరా ఇచ్చారంటే ఈ వ్యవసాయం గిట్టుబాటు కాక ఉద్యోగ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయని ఇచ్చారు. పదహారు వేల ఐదు వందల మంది ఉంటే ఇప్పటికే ఎనిమిది వేల ఐదు వందల మందికి వచ్చినా ఇంకా ఎనిమిది వేల మంది మిగిలిపోయారు. మరి పల్లా శ్రీనివాసరావు స్థానిక శాసనసభ్యుడు, వాళ్ళ నాన్న కూడా శాసనసభ్యుడిగా చేశారు. అంచేత అతనికి గురుతరమైన బాధ్యత ఉంటుంది. ఈ
అండి.
ఈరోజు పూజ్యులు, గౌరవనీయులు, కీర్తిశేషులైనటువంటి మా తండ్రి గారు భూలోక రెడ్డి గారు పదిహేడవ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా స్థానిక శాసనసభ్యులు, ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా ఇచ్చారు. అలానే పెద్దలు శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు శ్రీ తిప్పల నాగిరెడ్డి గారు, అలానే కార్పొరేటర్స్ అందరూ కూడా ఇచ్చేశారు. వారందరూ కూడా మరి పులి కుటుంబం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. పెద్దలు ఏదైతే చెప్పారో భూలోక రెడ్డి గారు చివరి వరకు కూడా మరి నిర్వాసితుల కోసం పోరాటాలు చేసి టెంట్లు వేసి అరెస్టులు జరిగి కాల్పులు జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. వారు సహకారంతో ఎంతో మందికి ఉద్యోగాలు రావడం అనేది జరిగింది. కావున ప్రజలందరూ కూడా ఇంకా ముందు ముందుకి మంచి మంచి పోరాటాలు చేసి మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం కాకుండా చూసే బాధ్యత ప్రస్తుతం ఉన్నటువంటి అధికార పార్టీకి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు.
రండి ఎమ్మెల్యే గారు, లేట్ అయిపోయింది.